జై వాసవి. మా ఆర్యవైశ్య లెజెండ్స్ అందరి ముఖ్య ఉద్దేశం అందరం బాగుండాలి, అందులో మేమందరం ఉండాలి. అందులో ముఖ్యంగా మా కమ్యూనిటీకి మేము అందరం హెల్ప్ చేసుకుంటూ అద్భుతంగా ఈ కార్యక్రమాలకు ముందుకు తీసుకెళ్తూ, యువతకు అందరికీ ప్రోత్సాహకరంగా ఈ కార్యక్రమాలను చేస్తూ, ఇంకొంచెం ముందుకు భవిష్యత్తులో ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో విజయవంతంగా చేస్తూ అందరినీ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సో ఇందులో ఇలాంటి కార్యక్రమాల్లో అందరూ ఆ, ఉత్సాహంగా పాల్గొనాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటాము. సో బనియా నహీ తో దునియా నహీ అంటారు కాబట్టి మేము ఆర్యవైశ్యులం చాలా గర్వంగా చెప్పుకుంటాము. Thank you, అందరికీ ధన్యవాదాలు.
యువత కోసం, కొత్త యువత మనకి ఒక ఆ, వాళ్ళకి బిజినెస్ చేయాలి అని అంటే ఒక ధైర్యం కావాలి. అండ్ చాలా కనెక్ట్ కొత్త బిజినెస్ బిజినెస్ వాళ్ళందరికీ చాలా మందికి కనెక్ట్స్ తెలియదు. సో ఇట్లాంటి ప్లాట్ఫామ్స్ లో కన్నా మీరు జాయిన్ అవుతే మీకు చాలా మంది కనెక్ట్స్, తొందరగా బిజినెస్, ఎక్కువ బిజినెస్ చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. జై వాసవి, జై శ్రీరామ్.
యూత్
నిరూపణే నిదర్శన.
ఎగ్జామ్.
ఈ పర్సన్ ఇతను ఎంతో చదువుకొని కూడా వ్య- వ్యాపారం మీద ఇంట్రెస్ట్ తో ఈ బిజినెస్ లోకి ఇంట్రడక్షన్ చేసుకున్నారు. వాళ్ళకి మేము ఎంతో సపోర్ట్ చేస్తూ ఈ చాప్టర్స్ ఈ చాప్టర్ ఇలాంటి కమ్యూనిటీ గ్రూప్స్ వల్ల వాళ్ళకి మోటివేషన్ చేసి ఏ, ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాం.
బేసిక్ గా సిచ్యువేషన్స్ లో ఏంటంటే అందరం ఎంప్లాయ్మెంట్ ఈ యొక్క దాంట్లో, because influence అనేది మన చుట్టుపక్కల సొసైటీ అనేది కూడా అట్లనే వెళ్తుంది కాబట్టి, సో ఎంప్లాయ్మెంట్ విధంగానే మనకి వెళ్ళాలి అనేది. కానీ మా బ్లడ్ లో ఏంది అంటే, we are all from business backgrounds. మా ఫాదర్స్ నుంచి మా ఫోర్ ఫాదర్స్ ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ లోనే ఉన్నారు. అండ్ మా దాంట్లో కూడా లైక్ ఏంటంటే ఆ, అదే అనేది ఉంది. అండ్ ఇట్లాంటి ఒక నెట్వర్క్ గ్రూప్స్ లో మనకు ఎప్పుడైతే మనం ఉన్నాం అనుకోండి, లైక్ ఏంటి అంటే మనకు ఆ ఒక్క కనెక్షన్స్ అనుకోండి, ఆ ఒక ఇన్ఫ్లుయెన్స్ అనుకోండి, ఏదైతే మనకు పెరుగుతుందో దానివల్ల మనకు రిలేషన్స్ బిల్డ్ అయితే, మోర్ దెన్ బిజినెస్ కంటే కూడా ఏంటంటే ఆ రిలేషన్స్ బిల్డ్ అయితే చూడండి, దానివల్ల ఆటోమేటిక్ గా మనం వద్దన్న కూడా బిజినెస్ అనేది వస్తుంది. అండ్ దానివల్ల ప్రతి ఒక్కరు కూడా డెవలప్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ యొక్క గ్రూప్స్ వల్ల. అండ్ మా యొక్క కమ్యూనిటీ ఏదైతే స్పెసిఫిక్ గా ఈ గ్రూప్ క్రియేట్ చేసిందో దానివల్ల ఏంటి అంటే బయట బిజినెస్ వాళ్ళకి లైక్ ఏంటి అంటే మన యొక్క కమ్యూనిటీ వాళ్ళకి ఏంటి అంటే వద్దన్నా కూడా ఎక్కువ హెల్ప్ చేయడానికి ఒక సపోర్ట్ గ్రూప్ అనేది మనకు దొరుకుతుంది ఈ యొక్క సిస్టమ్ వల్ల.
జై వాసవి. జీవీబీఎల్ అంటే గ్లోబల్ వైశ్య బిజినెస్ లెజెండ్స్ అండి. ఇది వైశ్యులకి సంబంధించిన బిజినెస్ గ్రూప్. ఓకే, ఈ కాన్సెప్ట్ ఏంటి అంటే అందరు వైశ్యులు కలిసి బిజినెస్ చేసుకోవడం. అంటే ఒక్కొక్క చాప్టర్లో ఒక్కొక్క కేటగిరీ నుంచి ఒక్కొక్కరు ఉంటారు అన్నట్టు. అంటే వచ్చిన కస్టమర్కి అంత సర్వీస్ ఇచ్చి పంపించడము ఆ, ఈ సంస్థ ఉద్దేశం. ఓకే, ఈ సంస్థ స్టార్ట్ అయ్యాక ఎంతో మంది యూత్ కి ఎంతో డిఫరెన్స్ వచ్చిందండి బిజినెస్ లో. చాప్టర్స్ టు చాప్టర్స్ పెరిగాయి, డిస్ట్రిక్ట్స్ లో కూడా చాప్టర్ గ్రో అవుతుంది. సో యువకులకి మంచి అవకాశం అండి. ఎక్కడ వైశ్యులు ఉన్నా కానీ ఈ గ్రూప్ లో జాయిన్ అయ్యి వాళ్ళ వాళ్ళ డిస్ట్రిక్ట్స్ లో, వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో ఈ చాప్టర్స్ ని నెలకొల్పుకొని వాళ్ళు వాళ్ళు బిజినెస్ చేసుకోవాలని నా విజ్ఞప్తి.